వివాహ channel డాట్ కామ్లో నేరుగా ఎవరైతే స్వతంత్రంగా రిజిస్ట్రేషన్ చేసుకోలేని వారు ఉంటారో వారందరికీ కూడా vivaha channel ఒక అద్భుతమైన ఆఫర్ని ఇస్తోంది. వారు vivaha channel PhonePe number double seven zero two six nine double four zero ఎయిట్కి హండ్రెడ్ రూపీస్ పే చేసినట్లయితే నేరుగా స్వయంగా మీరే వివాహ ఛానల్కి కాల్ చేసి లేదా వివాహ ఛానలే మీకు కాల్ చేసి మీ యొక్క వివాహ సమాచారాన్ని వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ చేస్తుంది. మీరు స్వతంత్రంగా వివాహ ఛానల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీరు ఒక్క రూపాయి చెల్లించవలసిన అవసరం లేదు. మీరు vivaha channel యాజమాన్యం ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకునేవారైతే మీరు హండ్రెడ్ రూపీస్ పే చేయవలసి ఉంటుంది. అయితే ఇలా వంద రూపాయలు పే చేసిన వారి యొక్క వివాహ సమాచారం యూట్యూబ్ ఛానల్లో వీడియో రూపంలో ప్రసారం చేయబడుతుంది, గమనించండి. అందువల్ల ఈ వీడియోలో పక్కన కనిపించే స్కాన్ అండ్ పే అనే క్యూఆర్ కోడ్ని మీరు మీ యొక్క ఫోన్పే ద్వారా స్కాన్ చేసి నేరుగా వివాహ ఛానల్కి హండ్రెడ్ రూపీస్ పే చేయవచ్చు. ఇంకా వివాహ ఛానల్లో మీ యొక్క సమాచారంతో పాటుగా మీరు మీ యొక్క భాగస్వామి వివాహ సమాచారాన్ని సేకరించడానికి vivaha channel పేమెంట్ ఆప్షన్లను అతి త్వరలో vivaha channel ద్వారా ప్రసారం చేయబోతోంది. అందువల్ల తదుపరి వీడియో కోసం వివాహ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసి నేరుగా ఆల్ నోటిఫికేషన్ ఆప్షన్పై ఎంచుకుని యాక్టివేట్ చేసుకోండి. నిరంతరం చూస్తూ ఉండండి.